మెదడు నరముల సంబంధిత వ్యాధులతో బాధపడుతున్నారా? కర్నూలు, హైదరాబాద్, చెన్నై, బెంగళూరు వంటి నగరాలకు వెళ్లకుండా ఇప్పుడు మన ప్రొద్దుటూరులోనే ఈ సమస్యల పరిష్కారానికి అందరి కోసం స్థాపించబడింది వెంకటారాధ్య న్యూరో కేర్. మా address door number nine by three nine seven, Eshwara gas agency పక్కన, హోమాస్పేట, ప్రొద్దుటూరు, కడప జిల్లా. మా phone number eight five one double nine zero one four five nine.
త్వరగా కానీ.
ముప్పై మూడో వార్డులో భూమి పూజ కార్యక్రమానికి గౌరవ తెలుగుదేశం పార్టీ రాష్ట్ర కార్యదర్శి కొండాటన్న గారి చేతుల మీదుగా మా వార్డులో ఇరవై ఐదు లక్షల ఇరవై ఐదు వేల రూపాయల పనులకు భూమి పూజ కార్యక్రమం జరిగింది. ఈ సందర్భంగా ప్రొద్దుటూరులో ఉన్నటువంటి అందరి ప్రజలకు నేను తెలియజేసేది ఏమంటే, నలభై ఐదు నెలలు అవుతుంది, నలభై నెలలు అవుతుంది ఈ రోజుకు. మేము కౌన్సిల్ వచ్చినప్పటి నుంచి ఈ పనులు అజెండాకు పెట్టడము, క్యాన్సిల్ చేయడము, అజెండాకు పెట్టుకోకుండా క్యాన్సిల్ చేయడము. పెద్ద ఆయన ఎమ్మెల్యే గారు ఫస్ట్ సారి ఎమ్మెల్యే అయితేనే మమ్మల్ని పిలిచి, ఎమ్మెల్యే గారు ఏముండాయి మీ వార్డులో పనులు అని చెప్తే, మా వార్డులో ఒక మూడు పనులు ఉన్నాయి పెద్ద ఆయన, ఇవి చేయాలా పెద్ద ఆయన అంటానే వెంటనే మాకు శాంక్షన్ చేయించి ఈరోజు మాకు ఇరవై ఐదు సంవత్సరాలు అవుతుంది వినాయక నగర్లో అప్రోచ్ రోడ్ లేక. అట్లాంటిది కాలువ, రోడ్డు, ఒక పైప్ లైన్ ముప్పై నాలుగు ముప్పై మూడో వార్డు రెండు వార్డులకు అనుసంధానంగా ఒక పైప్ లైన్. మాకు చాలా సంతోషంగా ఉంది. కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత మొట్టమొదటిసారిగా అభివృద్ధి పనులు మా వార్డులో జరగడము, అది కూడా మా ఎమ్మెల్యే గారు పిలిచి స్వయంగా మాకు పనులు పెట్టడం మాకు చాలా ఆనందంగా ఉంది. దీన్ని మేము గౌరవంగా హర్షిస్తున్నాము.
ప్రొద్దుటూరు ప్రజలకు అందరికి కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈ దినము గాజుల శివజ్యోతి వార్డు కౌన్సిలరు గాజుల శివజ్యోతి పార్టీ రాష్ట్ర కార్యదర్శి కొండారెడ్డి చేతుల మీదుగా ఈ వార్డులో దాదాపు ఇరవై లక్షల రూపాయల విలువైన పనులకు భూమి పూజ భూమి పూజ చేయడం జరిగింది. ఈ ఫిఫ్టీన్త్ ఫైనాన్స్లో ఈ పనులు శాంక్షన్ అయినాయి. శాంక్షన్ అయినా కూడా ఫిఫ్టీన్త్ శాంక్షన్ అయినా కూడా చాలా కాలం నుంచి పెండింగ్లో ఉండేందువలన ఈరోజు శాసనసభ్యులు గారి చొరవతో, మిగతా కౌన్సిలర్లు అందరూ కలిసి ఈ వార్డు కౌన్సిల్ చొరవతో ఈరోజు ఇక్కడ ఈ పనులను ప్రారంభించడం జరిగింది. గతంలో ఏ వార్డులో అయినా కూడా వైసీపీ ప్రభుత్వం ఉన్నప్పుడు ఏ వార్డులో అయినా టెంకాయ కొట్టాలన్నా, ఊదిబత్తీలు అంటియాలన్నా, ఒక హారతి తీయాలన్నా కూడా ఎమ్మెల్యే వన్ ఎమ్మెల్యే టూనే కానీ ఆ వార్డు కౌన్సిలర్కు ఎటువంటి ప్రాధాన్యత కూడా ఉండేది కాదు. ఇద్దరు ఎమ్మెల్యే వన్ ఎమ్మెల్యే టూనే వచ్చి పని చేయాల్సిందే. అదేవిధంగా టెంకాయ కొట్టాలంటే ఓ షామ్యాన్ వేయాల, ఓ శిలాఫలకం పెట్టాలా, అందరినీ పిలవాలా. దాదాపుగా ఆ వార్డులో ఆ పనిచేసే కాంట్రాక్టర్ కానీ లేదా కౌన్సిలర్ కానీ ముప్పై ముప్పై వేల నుంచి యాభై వేల వరకు ఖర్చు పెట్టించి అప్రజాస్వామిక పద్ధతిలో ఆ రోజు పనులకు భూమి పూజ చేయడం జరిగింది. సరే, భూమి పూజ చేసినారు, ఏమైనా పనులు ఏమైనా జరిగినాయంటే ఏమాత్రం కూడా పనుల్లో పురోగతి లేదు. ప్రొద్దుటూరు మున్సిపాలిటీలో దాదాపుగా ఐదు సంవత్సరాలు నాలుగున్నర సంవత్సరాల కాలం పూర్తయింది ప్రొద్దుటూరు మున్సిపాలిటీ వాళ్ళ చేతిలోకి తీసుకొని. ఇంతవరకు కూడా ఒక గుర్తింపు ఉండే పని, ఒక ల్యాండ్ మార్క్ పని ఇంతవరకు ఈ మున్సిపాలిటీలో చేసిన గత ప్రభుత్వం చేసిన దాఖలాలు లేవు. ఈ మధ్యకాలంలో కూడా ఏవైనా కూడా పనులు కూడా చేసుకోనికుండా కౌన్సిల్ సమావేశంలో రెజల్యూషన్ మెజార్టీ ఉందని కేవలం ఒక అహంకారంతో మాదే మెజార్టీ ఉంది, మేము మా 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 మాటే సాగాలనే అహంకారంతో తప్పితే ఎక్కడే కానీ పనులకు ఆటంకం కలిగిస్తూ ఎటువంటి పనులు కూడా మంజూరు కాకుండా అడ్డుపడతా ఉన్నారు. ఇకనైనా కూడా మీకుండేది ఇంకా ఆరు నెలల సమయం, మార్చికి అయిపోతుంది మీ కౌన్సిల్ పరంగా. ఇప్పుడైనా కూడా ప్రజల్లో మంచి పేరు తెచ్చుకోవాలా. మాకు ఓట్లు వేసినారు, ఎమ్మెల్యేగా ఓట్లు వేసినారు, గతంలో మున్సిపల్ చైర్మన్గా కూడా ఓట్లు వేసినారు, మేము ఓట్లు వేసినారు, మమ్మల్ని గెలిపించినారు, ఈ ప్రజల రుణం తీర్చుకోవాలంటే ఇకనైనా కూడా ఇటువంటి పనులు వెంటనే మంజూరు అయ్యేటట్టు చేయాలా. నిధులు కావాల్సిన నిధులు ఉన్నాయి, ఫైనాన్స్ స్టేట్ గవర్నమెంట్ నిధులు కావాల్సిన నిధులు ఉన్నందువల్ల వీటన్నిటిని పనులు మంజూరు చేసి ఇప్పుడైనా ఈ ఆరు నెలల కాలమైనా మీరు రియలైజ్ అయ్యి ఈ ప్రొద్దుటూరు అభివృద్ధికి పన్నులు శాంక్షన్ చేయాలని నేను కోరుతున్నాను. అదేవిధంగా మేము వార్డులో కౌన్సిలర్ అందరికీ కూడా సంపూర్ణ స్వేచ్ఛ ఇచ్చాం. ఏ వార్డులో కూడా పార్టీ తరఫున కూడా చెప్తున్నాను, నేను పార్టీ ప్రెసిడెంట్గా పార్టీ తరఫున చెప్తున్నాను, శాసనసభ్యులుగా రాలేదు ఆయన తరఫున కూడా చెప్తున్నాను. ఏ వార్డు కౌన్సిలర్ ఆ వార్డుకు స్వేచ్ఛ ఇచ్చాము, ఆ వార్డులో పని పనులు చేసుకోవచ్చు, వాళ్ళ ప్రకారమే వాళ్ళు నేను చెప్పిన ప్రకారమే వార్డు కార్యక్రమాలు జరుగుతాయి.
గతంలో అయితే ఏనాడే కానీ వార్డు కౌన్సిలర్ను చిన్న ఒక పురుగును చీమను చూసిన పద్ధతిలో చూశారు కాబట్టి ఇప్పుడు మేము కౌన్సిలర్ స్వేచ్ఛనిస్తాం. ప్రతి కౌన్సిలర్ కూడా మా పక్కన తెలుగుదేశం పార్టీలో ఉండే కౌన్సిలర్లు కానీ, వైసీపీలో ఉండే పార్టీలో ఉండే కౌన్సిలర్లు కానీ ఈ మార్పును ఒక్కసారి మీరు గమనించాలని నేను కోరుకుంటూ ప్రతి కౌన్సిలర్ కూడా స్వేచ్ఛ ఇచ్చాం. ప్రతి ఒక్కరు కూడా వారికి వారి వార్డులో వాళ్ళ కార్యక్రమాలు చేసుకోవచ్చు. ఇక నుంచైనా అధికార పార్టీ మున్సిపాలిటీలో అధికారంలో ఉన్నటువంటి వైసీపీ పార్టీ వాళ్ళు ఇక నుంచైనా ఒక రియలైజ్ అయిపోయి వెంటనే అన్ని పనులకు ఆమోదం తెలిపి ప్రొద్దుటూరు అభివృద్ధికి పాటుపడాలని ఒక సూచన చేస్తున్నాను.
ముప్పై మూడో వార్డు కౌన్సిలర్ శివజ్యోతి గారి ఆధ్వర్యంలో ఈ రోడ్డు పనులకు భూమి పూజ చేయడం జరిగింది. అయితే ప్రొద్దుటూరులో సుధాకర్ రెడ్డి గారు చెప్పినట్టుగా ఇప్పటిదాకా ఇంకా అభివృద్ధి కార్యక్రమాలు చాలా జరిగేదానికి ఉండే మున్సిపాలిటీ ఫిఫ్టీన్త్ ఫైనాన్స్ కమిషన్ దాంట్లో డబ్బులు పుష్కలంగా ఉన్నాయి, వాటిని సద్వినియోగం చేసుకోలేకుండా ఉన్నాం. ఇప్పటికి మూడు సార్లు కౌన్సిల్లో పెడితే ఒక్క పనికి కూడా ఆమోదం తెలపలే. అది ఇవన్నీ జరిగితే ఇప్పుడు తెలుగుదేశం పార్టీకి పేరు వస్తాయని మీరు ఉండే టైంలో చేయకపోతే ఇప్పుడు చేస్తామంటే అడ్డుపడుతున్నారు. కౌన్సిల్లో అధికారంలో ఉండి మెజారిటీ ఇచ్చిందే దీనికోసం అన్నట్టుగా అడ్డుపడుతున్నారు. దయచేసి ఇప్పటికైనా కనువిప్పు కలిగి ప్రజల కోసం వచ్చిన ధనాన్ని దుర్వినియోగం కాకుండా సద్వినియోగం చేసి ప్రజలకు ఉపయోగకరమైన పనులు చేసి ఫిఫ్టీన్త్ ఫైనాన్స్ డబ్బులను వినియోగ సద్వినియోగం చేయాలని చెప్పి అధికార అంటే కౌన్సిల్లో అధిక పాలక మండలికి విజ్ఞప్తి చేస్తా ఉండా. వాళ్ళు సహకరించి ఎవరి కార్యక్రమం ఏ వార్డులో వాళ్ళవి కొన్ని వార్డులలో పనులు పెట్టుకోవచ్చు. వాళ్ళు నిజమే అంటే జెన్యున్ కేసెస్ ఉంటే కన్నా వాటిని ఐడెంటిఫై చేసి వాటిని పనులు పెట్టాలంటే వాళ్ళవి కొన్ని పనులు పెట్టుకొని పార్టీలతో సంబంధం లేకుండా ప్రొద్దుటూరు అభివృద్ధికి ఆ నిధులను వినియోగించాల్సిందిగా విజ్ఞప్తి చేస్తా ఉండా. సెలవు. Thank you.
మెదడు నరముల సంబంధిత వ్యాధులతో బాధపడుతున్నారా? కర్నూలు, హైదరాబాద్, చెన్నై, బెంగళూరు వంటి నగరాలకు వెళ్లకుండా ఇప్పుడు మన ప్రొద్దుటూరులోనే ఈ సమస్యల పరిష్కారానికి అందరి కోసం స్థాపించబడింది వెంకటారాధ్య న్యూరో కేర్ మెదడు నరముల hospital. Doctor R Jayachandra Reddy, M D paediatric, D M neurology ఆధ్వర్యంలో అందరికీ వైద్య సేవలు అందిస్తుంది వెంకటారాధ్య న్యూరో కేర్ హాస్పిటల్. మా వద్ద లభించే వైద్య సేవలు పక్షవాతం, మూర్ఛ, ఫిట్స్, తలనొప్పి, మెడనొప్పి, మూతి వంకర, వణుకు, కంపవాతము, మతిమరుపు, నరాల బలహీనత, తిమ్మిర్లు, మంటలు, నడుము నొప్పి, కళ్ళు తిరగడం, కండరముల జబ్బులు, తూలినట్లు నడవడం వంటి వాటికి వైద్య సేవలు అందించబడును. మూర్ఛ వ్యాధి పరీక్ష, వీడియో మూర్ఛ వ్యాధి పరీక్ష, నరాలకు సంబంధించిన కంప్యూటర్ కరెంటు పరీక్ష, కంటి నరములకు సంబంధించిన కంప్యూటర్ పరీక్ష, ఫిజియోథెరపీ వైద్య సదుపాయం, చెవి నరములకు సంబంధించిన కంప్యూటర్ పరీక్షలు ప్రత్యేకంగా చేయబడును. పక్షవాతం వచ్చిన నాలుగు గంటల ముప్పై నిమిషాలలో రక్తం గడ్డం తరుగుటకు ప్రత్యేక సూది మందు థర్బోలైసిన్ నిత్యం అందుబాటులో ఉండుట మా హాస్పిటల్ ప్రత్యేకత.
చిన్నపిల్లల ఎదుగుదల లోపం, జన్యు సంబంధిత వ్యాధులు, మూర్ఛ వ్యాధులకు ప్రత్యేకంగా చూడబడును. మా address door number nine by three nine seven, Eshwara gas agency పక్కన, హోమాస్పేట, పొద్దుటూరు, కడప జిల్లా. మా phone number eight five one double nine zero one four five nine.